హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ చూడండి, ఒక డూప్లెక్స్ ఇల్లు అనమాట. పెద్దది రెండంతస్తుల బిల్డింగ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, రెండంతస్తుల బిల్డింగ్ దగ్గర అమ్మాయి అనమాట, బ్యూటిఫుల్ లేడీ. చూడండి, ఇప్పుడు నేను ఏదైతే డ్రా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమవటానికి ప్రతిదీ మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ లేడీ అనమాట. బయట స్టెప్స్ దగ్గర నిల్చొని మామూలుగా ఇల్లు తను అంతా పడేటట్లుగా మంచిగా ఫోటో ఫో ఫోజ్ ఇచ్చినట్లుగా అనమాట ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా వేశాను. చూడండి, ఫస్ట్ ఎదరికి వేసిన లైన్స్ ఏమో మనకి ఎదరికి క్యారిడార్ అంటారు కదా, అంటే నడిచే ప్రదేశం. ఇంట్లోకి వెళ్ళాలంటే క్యారిడార్ అంటారు కదా, డూప్లెక్స్ ఇంట్లోకి క్యారిడార్లో మనకి కొంచెం ఇట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, రౌండ్గా రౌండ్ ఆర్చ్ మోడల్ లాగా వేస్తారు కదా, ఆ విధమైన ఆర్చ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డూప్లెక్స్ ఇల్లు అనమాట. చూడండి, సింపుల్గా పోల్స్ అనమాట. స్ట్రైట్ లైన్స్ గీసినేమో పోల్స్ ఫ్రెండ్స్. చూడండి, ఎడ్జెస్ ఎడ్జస్ట్ అనమాట, అంటే చివర్లు మూలలు కూడా క్రాస్ తీసుకొచ్చాను. అంటే ఒక బిల్డింగ్ అనేది ఒక యాంగిల్లో మనం చూసే లుక్లో నుంచి చూస్తే కనుక సైడ్కి ఇల్లు కూడా కనపడే విధంగా వేశాను అనమాట. చూడండి, అలాగే ఇంటికి మనకి ఇట్లా డిజైన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, చూడండి ఆ డిజైన్స్ కూడా వేశాను అనమాట. అలాగే గోడ అనమాట, ఎదరికి గోడ నేనేంది ఇటుక మోడల్ స్టైల్ వేశాను ఫ్రెండ్స్. అంటే ఇటుక మోడల్ స్టైల్ అంటే ఫస్ట్ లైన్స్ అన్నీ గీసుకొని మనకి బేసి సంఖ్యలో లైన్స్ గీసుకోవాలి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించినట్లుగా. అలాగే బ్యూటిఫుల్ లేడీ అన్నాను కదా, ఒక అందమైన ఆడపిల్ల. చూడండి, అమ్మాయి ఫేస్ వేస్తున్నాను డ్రాయింగ్. నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. ఇవే కాదు ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డ్రాయింగ్స్ కావాలన్నా తప్పకుండా వేస్తాను. మన సబ్స్క్రైబర్లో ఒక ఒకళ్ళు అడిగారు ఫ్రెండ్స్, అంటే విలేజ్ గర్ల్ది కూడా వెయ్యండి, విలేజ్ వాతావరణం అన్నారు. ఖచ్చితంగా వేస్తానని చెప్పాను. ఇవే కాదు ఫ్రెండ్స్, మీకు ఎలాంటివి కావాలన్నా తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా మీరు అడిగిన డ్రాయింగ్స్ ఖచ్చితంగా వేస్తాను. చూడండి, ఒక అందమైన ఆడపిల్ల అనమాట ఫ్రెండ్స్. చూడండి, అమ్మాయి అనమాట. పో మనకి గోడ మీద ఇప్పుడు మనకి ఆమె చెయ్యి ఆనిచ్చి స్టైల్గా నిలబడ్డట్లుగా అనమాట ఫ్రెండ్స్. చూడండి, శారీ కట్టుకుందనమాట. శారీ శారీకి బార్డరు, ఇప్పుడు మనకి నడుము దగ్గర కూడా బార్డరు, శారీ బార్డర్ అనేది వచ్చే విధంగా వేశాను ఫ్రెండ్స్. కుచ్చుళ్ళు దగ్గర అంతా బార్డర్ వేశాను. అంటే చూడండి, కుచ్చుళ్ళు అంటారు కదా. అలాగే పైట పైటంచుకు కూడా శారీలో ఏదైతే బార్డర్ ఉందో ఆ పైటంచులో కూడా బార్డర్ పడుతుంది ఫ్రెండ్స్. ఆ పైటంచు పళ్ళు అంటారు. అక్కడ కూడా శారీ అంతా ఫస్ట్ సింపుల్గా మనకి గోడ మీద శారీ ఇప్పుడు చూడండి పైటంచు లిమిట్గా వేశాను. అలా కన్నా కూడా ఫ్లోర్గా ఇంకా ఎక్కువగా వేస్తే ఇంకా బాగుందనిపించి దాన్ని రిమూవ్ చేసి పెద్ద పైటగా, మీకు చిన్న పైటగా ఇష్టం అంటే ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. లేదు మాకు అమ్మాయికి ఇంకా పైట ఎక్కువగా విశాలంగా విడంబరంగా వెయ్యాలి అంటే నేను ఇంకో యాంగిల్ వేసాను. చూడండి, నెక్స్ట్ స్టెప్లో చూపించాను, పెద్దగా వేసాను అనమాట. అంటే స్టైల్గా మనకి డిజైన్ బోర్డర్ అంతా కనపడేటట్లు కూడా వేశాను ఫ్రెండ్స్. ఆ విధంగా కూడా ట్రై చేయొచ్చు. చూడండి, ఇప్పుడు స్టెప్స్ అనమాట. ఇప్పుడు మెట్లు వేసేదాని పక్కన కూడా ఈ డిజైన్ వేశాను. చూడండి ఫ్రెండ్స్, మనకి కొన్ని మెట్లు పక్కన మనం పట్టుకోవడానికి అంటారు కదా, పట్టుకోవడానికి మనకి గో మనకి ఎలా ఇస్తారు ఫ్రెండ్స్, సిమెంట్గా సిమెంటుగా డిజైన్స్ వేస్తారు కదా, ఆ విధమైన డిజైన్స్. అలాగే అమ్మాయి నిల్చుంది స్టెప్స్ మీద అన్నట్లు, పక్కన గోడ. చూడండి ఫ్రెండ్స్, నేను యాంగిల్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా డిజైన్ వేశాను అనమాట పట్టుకునే ప్లేస్కి. అదిగోండి చూడండి, మనకి నేను ఇక్కడ పిక్చర్లో ఏదైతే డిజైన్ లాగా వేశానో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ ఇష్టం. మీకు అంటే ఇంటూ మోడల్ లాగా ఇష్టమైన ఇంటూ మోడల్ వేసుకోవచ్చు. నేను ఈ స్టైల్ వేశాను అనమాట. స్టెప్స్ పక్కన మనకి సిమెంట్ దిమ్మల్లాగా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే మీకు ఓల్డ్ విధంగా ఇవి ఎక్కువ వాడేవాళ్ళు పాతకాలంలో. ఇప్పుడు చాలా మోడల్స్ వచ్చినాయి అనమాట మనకి. అంటే ఇనప డిజైన్స్ వచ్చినాయి, లేదా స్టీల్ డిజైన్స్ అని రాడ్లతో చాలా రకాల మోడల్స్ వచ్చినాయి. బట్ నేను సిమెంట్ విధంగా ఆ మోడల్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి ఆ విధంగా వేశాను అనమాట. మీ ఇష్టం. చూడండి, అలాగే నడిచే ప్రదేశం అంతా కూడా మనకి డిజైన్ లాగా వేశాను అనమాట. అమ్మాయి స్టెప్స్ దగ్గర నిల్చుని నడిచే ప్లేస్ కదా ఫ్రెండ్స్, స్టెప్స్ మీద నడుస్తాం కదా, అమ్మాయి స్టెప్స్ మీద నిల్చొని అందంగా ఫోజ్ ఇస్తుంది అనమాట. ఆ విధమైన లుక్. అలాగే కొబ్బరి చెట్లు అనమాట ఫ్రెండ్స్. చూడండి, మనకి బిల్డింగ్కి అటు ఒక కొబ్బరి చెట్టు, ఇటు కొబ్బరి చెట్టు, అలాగే బిల్డింగ్ పక్కన కూడా కొబ్బరి చెట్లు వేశాను. అలాగే వేరే రకమైన మోడల్స్ చెట్లు కూడా వేశాను ఫ్రెండ్స్, మీ ఇష్టం. అదిగోండి పైటంచు నేను ఇందా చెప్పాను కదా, హెవీగా బార్డర్ అనేది ఇట్లా పడేటట్లుగా ఫోజుగా పెద్ద పైట అనేది ఇట్లా విడంబరంగా వేశాను అనమాట. మీ ఇష్టం, మీకు సింపుల్గా ఇష్టం అనుకుంటే చిన్న పైట ఫస్ట్ చూపించిన విధంగా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, మన ఇష్టం అనమాట. ఇది డ్రాయింగే కదా, మనకి నచ్చినట్లు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మీకు కాకపోతే రెండు పద్ధతులు చూపించాను ఫ్రెండ్స్ డ్రాయింగ్లో. చూడండి, అలా మనకి అలాగే గోడ పైన కూడా మనకి ఇలాంటి దిమ్మలు, సిమెంట్ దిమ్మల్లాగా వచ్చినట్లుగా వేశాను. అలాగే సైడ్కి కూడా డిజైన్ వచ్చినట్లుగా వేశాను అనమాట. చూడండి, అలాగే అదిగోండి చూడండి, మనకి క్యారిడార్లో అలా రౌండ్ సర్కిల్ అనమాట, మనకి ఆర్చ్ మోడల్ లాగా వస్తుంది. అలా వేశాను అనమాట బిల్డింగ్కి, విల్లాకి. మనకి డూప్లెక్స్ ఇల్లు అని చెప్పాను కదా, ఆ విధంగా మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఏ స్టైల్ ఇష్టమైనా అలా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ వాడిన స్టైల్ అయితే ఈ ఈ బొమ్మ అనేది ఎలా తయారైంది అంటే ఇలా తయారవడానికి ఏం వాడాను, ఏం చేశాను అనేది ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను అనమాట. ఎవరైతే సేమ్ ఇలాగే వెయ్యాలి అనుకుంటారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటానికి చెప్తున్నాను. కొబ్బరి చెట్లకు కూడా కొబ్బరికాయలు ఉన్నట్లుగా కూడా వేశాను అనమాట, అందంగా ఉంటుందని వేశాను. మీ ఇష్టం, వద్దనుకుంటే స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి, బయట గోడ అనమాట, బయట గోడ వేశాను చూడండి ఫ్రెండ్స్. అలాగే కొబ్బరి చెట్లు పక్కన కూడా జస్ట్ చూడండి ఇలా కిందకి అనమాట, కిందకి లైన్స్ లాగా గీసుకుంటా వెళ్ళాను ఫ్రెండ్స్. మధ్యలో ఒక లైన్ స్ట్రైట్ లైన్ గీసుకోవాలి, అలాగే కిందకి మనకి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, స్టెప్స్ పక్కన వేశాను, అలాగే గోడ వెనక బ్యాక్ సైడ్ కూడా వేశాను అనమాట. మనకి ఇంట్లో కొంతమంది రకరకాల చెట్లు పెంచుకుంటారు కదా ఫ్రెండ్స్, అంటే గార్డెన్ కూడా ఇష్టపడతారు కదా. పచ్చని చెట్లు ఉంటే మనకి హే మనకి ఆక్సిజన్కి కూడా మంచిదని మామూలుగా ప్రకృతిని మనం అంటే చాలామంది పెంచుకుంటారు చెట్లు. నేను కూడా ఇక్కడ ప్రకృతిని ఎక్కువగా లైక్ చేస్తాను ఫ్రెండ్స్, అందుకని ఆ విధంగా వేశాను అనమాట. చెట్లు, కొబ్బరి చెట్లు, అలాగే పక్కన వేరే రకమైన చెట్లు అలా వేశాను. అలాగే ఆకాశంలో సూర్యుడు, పక్షులు ఎగురుతున్నట్లుగా కూడా వేశాను. అంతా వేసిన తర్వాత బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేశాను ఫ్రెండ్స్. అంటే వేసిన బొమ్మ హైలైట్గా కనపడటం కోసం. మనం కలర్స్ డైరెక్ట్గా వేస్తే ఎప్పుడైనా లుక్ అనేది అందంగా రాదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం డైరెక్ట్గా పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన వెంటనే బొమ్మ వేస్తే అందంగా రాదు. అందుకని నేనేం చేశానంటే బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ వేసి, అలాగే శారీకి, అమ్మాయి శారీకి ఏదైతే బార్డర్ అనేది నేను జస్ట్ దీపం మోడల్ అంటారు ఫ్రెండ్స్, అంటే రౌండ్గా కోడిగుడ్డు స్టైల్ లాగా ఉంటుంది అనమాట. అంటే కింద వైపు కొంచెం లావుగా వేయాలి, పైకి వచ్చేసరికి కొంచెం సన్నగా వేయాలి. ఆ విధంగా వేస్తే గనక దీపం మోడల్ స్టైల్ లాగా ఉంటుంది. ఇట్లా శారీకి అలాగే బ్లౌజ్కి బార్డర్ లాగా, అలాగే అమ్మాయి నడువు దగ్గర బార్డర్ లాగా, పైటకి బార్డర్ లాగా వేశాను. అలాగే బిల్డింగ్ అంతా కూడా ఫస్ట్ లేదు ఫ్రెండ్స్, నేను పింక్ వేశాను అనమాట. లైట్ బేబీ పింక్ వేశాను. లైట్ బేబీ పింక్ వేస్తే మనకి ఏంటంటే ఫ్రెండ్స్ లుక్ అనేది హైలైట్గా కనపడలేదు. అందుకని ఆలోచించి ఆ కలర్ కాకుండా డార్క్ కలర్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని ఎల్లో కలర్ అనమాట, ఎల్లో కలర్ వేశాను ఫ్రెండ్స్. ఎల్లో కలర్ వేశాక చాలా హైలైట్గా అనిపించింది. దాని మీద కూడా నేను బ్లూ కలర్ వేశాను ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా అనిపించింది. సింపుల్గా ఎల్లో కలర్ ఉంచితే కూడా ఒక లుక్లో మీకు చూపించడానికి ఉంచాను. అలాగే లాస్ట్లో ఫినిషింగ్ టచ్ వచ్చేసి బ్లూ కలర్ కూడా వేశాను ఫ్రెండ్స్. అంటే మీ ఇష్టం, మీకు ఏ కలర్స్ ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి. బట్ ఇక్కడ నేనైతే వాడిన కలర్సు ఏ టు జెడ్ ఈ బిల్డింగ్ లాగా ఎలా వచ్చింది, అసలు అందంగా ఎలా తయారైంది అనేది తెలియజేయడానికి చెప్తున్నాను అనమాట, పిన్ టు పిన్. అలాగే శారీ అంతా కూడా వైట్ కలర్ శారీ లాగా ఉంచైనా వదిలేయచ్చు ఫ్రెండ్స్. అంటే బాల్ మోడల్ లాగా డిజైన్ వేసాను అనమాట, డాట్స్ లాగా పెట్టి ఆ డాట్స్కి మెరూన్ కలర్ రుద్దాను అనమాట. చూడండి ఫ్రెండ్స్ అమ్మాయి శారీకి. అలాగే బిల్డింగ్ అంతా కూడా ఎల్లో కలర్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి ఎల్లో కలర్ వేసాను అనమాట. ఎల్లో కలర్ వేసాక చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. అంటే లైట్ కలర్స్ కన్నా కూడా డార్క్ కలర్ హౌస్ వేస్తే చాలా బాగుంది అనిపించింది. మీ ఇష్టం, ఏదైనా డార్క్ డార్క్ కలర్స్ యూజ్ చేసుకోండి. నేను ప్రజెంట్ ఇక్కడైతే ఎల్లో కలర్ వాడాను అనమాట.
చూడండి, అలాగే హైలైట్ కోసం నేను లాస్ట్లో బ్లూ కలర్ కూడా వాడాను అనమాట. సింపుల్గా మీరు ఇలా ఎల్లో కలర్ అయినా వాడినా కూడా బాగుందని చెప్తున్నాను. లుక్ పరంగా మీ ఇష్టం, డార్క్ కలర్స్ యూజ్ చేసుకోండి. అలాగే చెట్లకన్నిటికీ కూడా, అంటే కొబ్బరి చెట్లకి కొబ్బరికాయలు మనకి అన్నీ కూడా ఆల్మోస్ట్ ఎల్లోగానే అదే గ్రీన్గానే ఉంటాయి కదా ఫ్రెండ్స్. బిల్డింగ్కి ఏమో ఎల్లో కలర్ వేశాను, చెట్లకన్నిటికీ కూడా గ్రీన్ వాడాను. అలాగే కాండానికి అంటారు కదా, అంటే చెట్టు చెట్టు కొబ్బరి చెట్టుకి మనకి కాండం అంటాం కదా, దానికేమో నేను డార్క్ బ్రౌన్ అనమాట ఫ్రెండ్స్. ఇది నిండు బ్రౌన్ అంటారు. చెట్టుకి మనకి మనకి ఆ కలర్లో ఉంటుంది కాబట్టి ఆ కలర్ యూజ్ చేశాను. ఇదిగోండి చూడండి, మీకు అర్థం అవటం కోసం ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా డ్రాయింగ్ వేస్తారో వాళ్ళకు కూడా అర్థం అవటం కోసం ప్రతిదీ చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే ఇప్పటికే చా ఆల్మోస్ట్ అంతా అర్థమైద్ది ఒకటి డ్రాయింగ్ ఎలా వెయ్యాలి అనేది కూడా. ఎప్పుడైతే కొత్తగా చూస్తారో వాళ్ళకు కూడా అర్థం అవటం కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసి ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న వాళ్ళకి. చూడండి, డార్క్ గ్రీన్ వాడాను అనమాట చెట్టుకి, కొబ్బరి చెట్టుకి వాడి తర్వాత చూడండి ఫ్రెండ్స్, అలాగే సూర్యుడికి ఆరెంజ్ వేసాను, స్కైకి స్కై బ్లూ కలర్ వేసాను. అంటే నేను ఇక్కడ వాడిన కలర్స్ అయితే పిన్ టు పిన్ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, లుక్ అయితే మనకి మారుతూ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చెట్లకి వీటికి కలర్స్ వేసే కొద్దీ మనకి లుక్ అయితే మారుతూ వస్తుంది, చాలా అందంగా వస్తుంది. మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, అందమైన అమ్మాయి అనమాట. మనకి ఎవరికైనా అలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎవరిళ్ళ ముందు వాళ్ళు సెల్ఫీగా అందంగా రెడీ అయ్యి ఫోటోగా దిగాలని అనుకుంటాం కదా, ఆ విధంగా అన్నట్టుగా వేశానమాట. చూడండి ఫ్రెండ్స్, అందమైన అమ్మాయి అనమాట. చూడండి, ఆ యాంగిల్లో అనమాట గోడ మీద చెయ్యి వేసింది, ఎడం చేతి ఎడం చెయ్యేమో గోడ మీద చెయ్యి వేసింది అనమాట. చెయ్యి వేసి యాంగిల్ ఏమో శారీ ఏమో స్టైల్గా పైటంచంతా కిందకి వేలాడుతున్నట్లుగా అందంగా వేలాడుతున్నట్లు వేసింది అనమాట. వేసుకొని అలా ఆ యాంగిల్లో నిలబడితే ఎలా ఉంటుంది అనేది లుక్ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సూర్యుడికి ఆరెంజ్ వేసాను. అలాగే బార్డర్ కూడా అమ్మాయికి బార్డర్ దీపం కలర్ బార్డర్ అన్నాను కదా, బార్డర్కి వచ్చేసి డార్క్ ఆరెంజ్ వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ లైట్ ఆరెంజ్ వేసాను. లైట్ ఆరెంజ్ వేస్తే బిల్డింగ్లో కలుస్తుంది అన్నట్టుగా డార్క్ ఆరెంజ్ వేసాను అనమాట. అప్పుడు లుక్ బాగుంది ఫ్రెండ్స్. అందుకని మన ఇష్టం ఫ్రెండ్స్, మనకి నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్స్ ఎలాంటివి అయితే అలాంటివి వేసుకోండి. బట్ నేను ఇక్కడ వాడిన కలర్స్ అయితే చెప్తున్నాను అనమాట. అలాగే అమ్మాయికి ఫ్లవర్ కానీ జుమ్కీస్ కానీ బ్యాంగిల్స్ కానీ అన్నీ కూడా ఆరెంజ్ వేశాను. బార్డర్లో ఏదైతే ఉంటుందో శారీ బార్డర్లో, అలాగే బ్లౌజుకు కానీ నడుము దగ్గర బార్డర్ కానీ అంతా కూడా ఆరెంజ్ వేశాను. బ్లౌజ్ కూడా ఆరెంజ్ బ్లౌజ్ లాగా వేశాను. చూడండి, డార్క్ ఆరెంజ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలాగే శారీ అంతా కూడా పింక్ శారీ వేశాను అనమాట. అంటే కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది అనిపించింది. అంటే సేమ్ అంటే మన ఇష్టం ఫ్రెండ్స్, ఎలాంటి రంగులైనా వేసుకోవచ్చు. నాకేంటంటే పింక్ వేయాలనిపించింది. పింక్ అను ఆరెంజ్ కలర్ బార్డర్ శారీ లాగా వేయాలనిపించి వేసాను అనమాట. మీ ఇష్టం. పైట అంచు కూడా ఆరెంజ్ వేసాను చూడండి, పెద్ద పైటలాగా వేసి ఆరెంజ్ వేసాను. మనకి బార్డర్ అయితే ఏదైతే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ బార్డర్ ఏదైతే హైలైట్గా ఉంటుందో డిజైన్ అదే బ్లౌజ్గా వస్తుంది ఎక్కడైనా, అందుకని ఆల్మోస్ట్ అలాగే వేశాను చూడండి. మీ ఇష్టం, కాంట్రాస్ట్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఈ మధ్య కొత్తగా వస్తున్నాయి కాంట్రాస్ట్ వేరే కలర్స్ కూడా. అలా హెయిర్కి వచ్చేసి మనకి బ్లాక్ యూజ్ చేశాను హెయిర్కి, అమ్మాయి హెయిర్కి. ఫ్రెండ్స్ ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశానని చెప్తున్నాను, మీ ఇష్టం. మీకు నచ్చిన ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. చూడండి అన్నీ కూడా హైలైట్ చేశాను అనమాట. బ్లాక్ కలర్ హెయిర్ అంతా కూడా బ్లాక్ చేశాను వేసి, బాడీకి ఏమో స్కిన్ టోన్ వేశాను అనమాట. అలాగే స్కైకి స్కై బ్లూ కలర్ వేశాను చూడండి. అమ్మాయి హెయిర్ పెద్దదిగా వేశాను అనమాట, జడలాగా బ్యాక్ సైడ్ లైట్గా కనిపిస్తున్నట్లు వేశాను అనమాట. మనకి హెవీగా కనపడుతున్నట్లుగా వేయలేదు, కొంచెం నడుము కనపడుతున్నట్లు వేశాను ఫ్రెండ్స్. చూడండి లైట్గా సైడ్ నుంచి నడుము కనిపిస్తున్నట్లు, అలాగే ఏదైతే మనకి బాడీ పార్ట్స్ ఉంటాయో దానికంతా స్కిన్ టోన్ వేశాను అనమాట. చూడండి కలర్స్ వేసే కొద్దీ లుక్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది. చూడండి స్కైకి స్కై బ్లూ కలర్ అంతా కూడా back side sky blue colour వాడాను అనమాట. స్కిన్ టోన్ వేశాను చూడండి ఫ్రెండ్స్. లుక్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ కలర్ వేసి తర్వాత మన హైలైట్కి అంటే ఫేస్ కానీ అంతా కూడా బ్లాక్, అంటే మనకి పిన్ పాయింట్ పెన్ ఎందుకని నేను చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఐబ్రోస్ కానీ అమ్మాయి కళ్ళు కానీ ముక్కు కానీ సన్నగా కనపడతాయి ఫ్రెండ్స్ హైలైట్గా. అదే కనుక మనం స్కెచ్ వాడామనుకోండి మొత్తం రబ్ అయిపోయి మనకి ఫేస్ కనపడదనమాట, స్కెచ్ మందంగా వస్తుంది, దానివల్ల ప్రాబ్లం అవుతుందని నేను పిన్ పాయింట్ పెన్ అని ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడండి మొత్తం ఎల్లో కలర్ వాడితే ఎలా ఉంది బిల్డింగు, ఎల్లో ప్లస్ మనకి బ్లూ కలర్ వాడితే ఎలా ఉంది లుక్. నాకైతే బ్లూ కలర్ వాడాకే హైలైట్గా అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఆ ఎల్లో కలర్గా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు, లేదా అక్కడక్కడ మనకి ఎడ్జెస్ వరకు నేను డబల్ లైన్ కూడా బ్లూ బ్లూ కలర్ వాడాను అనమాట. చూడండి ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. Thank you.